మాడుగుల నియోజకవర్గంలోని అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి గిరిజన గ్రామాలకు లింక్ రోడ్లు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలి. ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్లకు వెంటనే బిల్లులు చెల్లించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా మాడుగుల మండలంలోని శంకరం పంచాయతీలోని తాడివలస, కొత్తూరు, మామిడిపాలెం, గొప్పూరు, అదేవిధంగా ఎలంపాడు, మామిడిపాలెం గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ 7 గ్రామాలకి గతంలో ఆ అధికార పార్టీ ఉన్నప్పుడు ఎన్నికల ముందు అక్కడ ప్రభుత్వం 9.20 కోట్ల రూపాయలతో పనులు మొదలుపెట్టింది. ఆ పనులు అటువంటివి ఎర్త్ వర్క్లే చేసి సగం సగం మొదలు కట్టి కాంట్రాక్టర్ బిల్లులు కాలేదని చెప్పేసి వదిలిపెట్టేటువంటివి జరిగింది. ఆ వర్క్ పూర్తిగా క్యాన్సిల్ అయినా చేయాలి, లేదంటే కొత్త వర్కులు ఇచ్చి ఆ వర్కులు అటువంటివి వెంటనే మొదలు పెట్టాలి. లేకపోతే ఆ 7 గిరిజన గ్రామాలకి డోలు మోతలు అటువంటివి విపరీతంగా తప్పట్లేదు. అక్కడ కొత్త వలస గడ్డ కానీ తాడి వలస గడ్డ కానీ 2 గడ్డలు చాలా ప్రమాదకరమైనటువంటి గడ్డలు. గిరిజనులకి జల దిగ్బంధంలో చిక్కుకుపోయినటువంటి గడ్డలు అవి వర్షాలు వస్తే వాళ్ళకి నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా ముసలోళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ విద్యా వైద్య సౌకర్యాలు అటువంటి పూర్తిగా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి ఈరోజు ఆ 7 గ్రామాల్లో కనిపిస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ 7 గ్రామాలకు వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఆ రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. రెండోది, ఇక్కడ దేవరాపల్లి మండలంలోని వాలా పంచాయతీలో దాదాపు 12 కోట్ల రూపాయలతోని ప్రభుత్వం ఎన్ఆర్ఈజిఎస్లోని కాంపౌండ్ నిధుల కింద వర్కులు చేశారు. చేసినటువంటి దాంట్లో వాళ్ళు ఎన్ఆర్ఈజిఎస్ డబ్బులు గబగబా డబ్బులు వస్తాయని చెప్పేసి కాంట్రాక్టర్ వాళ్ళు పుస్తుల తాడులు, భారీ పుస్తుల తాడులు అనేటువంటి తాకట్టు పెట్టి వాళ్ళు అప్పులు తీసుకొచ్చి వాళ్ళు 12 కోట్ల రూపాయలు దాదాపు వర్కులు చేశారు. చేసినటువంటి వర్కులకి 40 లక్షలు మాత్రమే డబ్బులు పడ్డాయి. వాళ్ళు మిగిలిన డబ్బులు ఎటువంటివి పడట్లేదు. వాళ్ళేమో ఇప్పుడు మొదలు కానీ లేదంటే బ్రిడ్జీలు కానీ అవన్నీ కూడా అసంపూర్తిగా వదిలేశారు. గిరిజనులు గ్రామాల్లోకి వెళ్ళాలంటేనే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దీంతోపాటు వీరభద్రపేట ఏదైతే ఉందో వీరభద్రపేట చింతలపూడి పంచాయతీలోని 84 లక్షలతోనే ఒక రోడ్డు మంజూరు చేశారు. ఆ రోడ్డు మంజూరు చేసింది ఎర్త్ వర్క్ చేశారు. గతం కన్నా ఇప్పుడు చేసినట్టు ఎర్త్ వర్క్ చేసినటువంటి రోడ్డు ఏదైతే ఉందో చాలా అధ్వానంగా ఉంది. కొండనాలుగు మంది వేసి వందనాలుగు ఊడినట్టు గతంలో రోడ్డు కొంత బాగుండేది. ఇప్పుడు పూర్తిగా గ్రామంలోకి వెళ్ళడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి, పిల్లలు స్కూల్కి వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఎవరికి ఆరోగ్యం బాగోలేకపోయినా అనారోగ్యం పాలైపోయినటువంటి పరిస్థితి రోజు ఆ గ్రామంలో కనిపిస్తుంది. దీంతోపాటు గత అసెంబ్లీ ఎన్నికల ముందు నేరేళ్ళపూడి, బోడుగరు, మదనగరు గ్రామాలకి 2 కోట్ల రూపాయలతో వాళ్ళు ట్రైబల్ డెవలప్మెంట్ నిధులతో రోడ్లు మంజూరు చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఎర్త్ వర్కులు చేశారు, మొదలు కట్టారు, ఆ రోడ్లు కూడా వదిలేశారు. అంటే ఈ నియోజకవర్గంలోని గిరిజనులు ఎవరైతే ఉన్నారో గిరిజనులు ఉన్నటువంటి మొత్తం గ్రామాలన్నింటికి కూడా ఈరోజు అసంపూర్తిగా రోడ్లు అటువంటివి నిలిచిపోయి ఆ రోడ్లు అటువంటివి ఈరోజు పూర్తిగా పూర్తయినటువంటి పరిస్థితి లేదు. గిరిజనులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ రోడ్లన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఈరోజు మన యోగాంధ్ర అనేటువంటిది వరల్డ్ రికార్డ్ అనేటువంటి చేసింది. 25 లక్షల మంది పిల్లలు తీసుకుని వెళ్ళి యోగా చేయించి, గిరిజన విద్యార్థులు తీసుకుని వెళ్ళి ఒక వరల్డ్ రికార్డ్ అటువంటిది సృష్టించాం, మేము గిన్నిస్ బుక్ ఎక్కాం, గిరిజనులు యోగా చేయడం వల్లే వచ్చిందనేటువంటిది ఈరోజు ప్రభుత్వం చెప్పుకుంటా ఉంది, చెప్తా ఉంది. ఇది వాస్తవం. దీనికి 340 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఖర్చు పెట్టినటువంటి డబ్బులు గిరిజన గ్రామాలకు రోడ్లు వేస్తే ఈరోజు బంగారం లాగా రోడ్లు వచ్చును, మంచినీళ్ళు వచ్చును, విద్య వచ్చును, వైద్యం వచ్చును. గిరిజన గ్రామాలన్నీ ఈరోజు అభివృద్ధికి బ్రహ్మాండంగా వచ్చి ఉండేవి. కానీ ప్రభుత్వం యోగా ఆంధ్ర పేరు చెప్పి నరేంద్ర మోడీని తీసుకొచ్చి యోగా చేసింది, గిరిజన విద్యార్థులతో చేసుకుంది. మరి అదే గిరిజన విద్యార్థులు ఉన్నటువంటి గ్రామాలకి ఈరోజు రోడ్లు లేవు. గిరిజనులు ఆ పిల్లలకి రోడ్లు అక్కర్లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు, వైద్యం అక్కర్లేదా, విద్య అక్కర్లేదా, లేదంటే వాళ్ళకి సౌకర్యాలు అక్కర్లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అత్యంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గిరిజనులు ఉన్నారు. వాళ్ళకి మౌలిక సదుపాయాలు లేవు, మౌలిక వసతులు లేవు. ప్రభుత్వం ఏమో డబ్బులు అటువంటివి దుబారా చేస్తుంది, డబ్బులు విపరీతంగా అనవసరమైనటువంటి దీన్ని ఖర్చు పెడతా ఉంది. కానీ పేద ప్రజలు, గిరిజనులు ఉన్నటువంటి గ్రామాలకి ఈరోజు రోడ్లు వేసినటువంటి పరిస్థితి లేదు, వాళ్ళ వైద్యం అందించినటువంటి పరిస్థితి లేదు, విద్య అందించినటువంటి పరిస్థితి లేదు. మొన్నేమో రేషన్ షాపులు ఇంటింటికి రేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉండేది, ఇళ్ళకి రేషన్ తీసుకెళ్ళి. ఇప్పుడు రేషన్ ఏమో కోట తెచ్చుకోమంటున్నారు డిపోల దగ్గరికి వచ్చి. ఒక్కొక్కరు 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు వచ్చి రేషన్ డిపో దగ్గరికి వచ్చి రేషన్ తీసుకోవాలి. మరి రోడ్లు బాగలేవు, రేషన్ ఎలా తీసుకుంటారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించండి, గిరిజన సమస్యలు పట్టించుకోండి. మీరు వరల్డ్ రికార్డు యోగాంధ్రతో సృష్టించడం కాదు, గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయడం, గిరిజనులకి విద్యా, వైద్యం, మౌలిక సదుపాయాలు కల్పించడం, వాళ్ళు అభివృద్ధి చేయడం ద్వారానే వరల్డ్ రికార్డు సృష్టించవచ్చు. కాబట్టి ఆ విధమైనటువంటి అభివృద్ధి కోసం ఈ మాడుగుల నియోజకవర్గంలో అసంతృప్తి కోల్పోయినటువంటి ఏదైతే రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నింటిలో కూడా వెంటనే పూర్తి చేసి ఆ గిరిజన గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించాలని. కాంట్రాక్టర్లు ఉండిపోయారు, బిల్లులు చెల్లించలేక వాళ్ళు పుస్తకాలు, భార్యలు పుస్తకాలు తాకట్టెట్టి బ్యాంకుల్లోనే ఈరోజు అప్పులు తీసుకొచ్చి వాళ్ళు పెట్టుబడులు పెట్టారు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుని సిద్ధపడతా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు ఆదుకోకపోతే రేపు పొద్దున మళ్ళీ ఏ కాంట్రాక్టర్ రోడ్డు పనులు చేయడానికి ముందుకు వస్తారని చెప్పేసి మేము అడుగుతాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి రోడ్లు పూర్తి చేయాలి, కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ డిమాండ్ చేస్తాం. ఇది జిల్లాలోనే ఈ పరిస్థితి ఉంది. మొత్తం జిల్లాలోనే 142 కోట్ల రూపాయలు ఈ జిల్లాలో వర్కులకి బిల్లులు చెల్లించవలసి ఉంది. అది పూర్తిగా చెల్లించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులను ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఏది ఎక్కడే ఇప్పుడు నేను చెప్తాను.